ఢిల్లీలో జరుగుతున్న ఎన్డీఏ సమావేశానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. అయితే సమావేశం జరిగే ప్రదేశంలో పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. సమావేశం జరిగే ఎంట్రన్స్లోనే ఏర్పాటు చేసిన పవన్ ఫ్లెక్సీ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది.
ఇక్కడ చేరుకోవడం జరిగింది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ ఏదైతే మనకు అశోక హోటల్ కి ఎంట్రన్స్ లోనే పవన్ కళ్యాణ్ గారి వాల్ అంటే పోస్టర్స్ ఇక్కడ మనము ఇక్కడ చూస్తున్నాం. చాలా స్పెషల్ అట్రాక్షన్ గా ఇక్కడ welcome చెప్తూ కూడా ఉన్నటువంటి దృశ్యాలను ఇక్కడ చూస్తున్నాము. ఇది అశోక హోటల్ కి సంబంధించినటువంటి ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ గుండానే ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే వెళ్ళడం జరిగింది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ముందుగానే అరగంట ముందుగానే ఈ సమావేశానికి హాజరవ్వడం జరిగింది. ముఖ్యంగా దాదాపు అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు కూడా ఈ సమావేశానికి చేరుకోవడం జరిగింది.